శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
మీ ఇల్లు కేవలం నాలుగు గోడల మధ్య ఉండే ప్రదేశం కాదు. అది మీ ఆశలకు, కలలకు, ప్రశాంతతకు నిలయం. మీ ఇంట్లో సానుకూల శక్తి నిండి ఉంటేనే మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి వాతావరణం మన మనస్సుపై, మన సంబంధాలపై, చివరికి మన ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే ఇంట్లో కొన్ని రకాల చిత్రాలు లేదా వస్తువులను ఉంచడం వల్ల ప్రతికూల ప్రభావాలు ఏర్పడవచ్చని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ ఇల్లు ఎల్లప్పుడూ సానుకూల శక్తితో నిండి ఉండాలంటే కొన్ని విషయాలను తప్పక పాటించాలి. వాటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ముందుగా మనస్సులో చిన్నపాటి చిరాకును రేపే ముళ్ళు కలిగిన మొక్కలు లేదా వాటి చిత్రాలను ఇంట్లో ఉంచడం అస్సలు మంచిది కాదు. గులాబీలు ఎంత అందంగా ఉన్నా వాటి ముళ్ళు ప్రతికూల శక్తిని ఆకర్షించే గుణం కలిగి ఉంటాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్కలు లేదా వాటి చిత్రాలు ఇంట్లో అనవసరమైన ఆందోళనలను, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలను, చిన్న చిన్న గొడవలను పెంచుతాయి. ఇవి మానసిక ప్రశాంతతను దెబ్బతీసి ఇంట్లో ఒక రకమైన ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం కావాలంటే ఈ మొక్కలను ఇంటి లోపల కాకుండా తోట లేదా బాల్కనీకి మాత్రమే పరిమితం చెయ్యాలి. ఇంటి లోపల సానుకూలతను నింపడానికి తాజా పువ్వులను లేదా పచ్చని ఆకులతో కూడిన ముళ్ళు లేని మొక్కలను ఉంచుకోవడం ఎప్పుడూ శ్రేయస్కరం. ఉదాహరణకు తులసి, మనీ ప్లాంట్ లేదా స్నేక్ ప్లాంట్ వంటివి ఇంటికి శుభాన్ని, సానుకూలతను తీసుకువస్తాయి. వాటిని ఇంటి లోపల పెంచడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుందని, కుటుంబంలో శాంతి వెల్లివిరుస్తుందని నమ్ముతారు. ఇవి కేవలం అలంకరణ వస్తువులు మాత్రమే కాకుండా మీ మానసిక ఆరోగ్యానికి కూడా హానికరం కావచ్చని గుర్తుంచుకోండి. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగినప్పటికీ నటరాజ విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం శుభప్రదం కాదని జ్యోతిష, వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. శివుని తాండవం సృష్టి, స్థితి, లయ ప్రక్రియల్లో లయ భాగాన్ని సూచిస్తుంది. నటరాజ విగ్రహం శివుని ఈ తాండవ రూపాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ రూపం ఆధ్యాత్మికంగా గొప్ప సందేశాన్ని కలిగి ఉన్నప్పటికీ ఇంట్లో తాండవాన్ని సూచించే విగ్రహాన్ని ఉంచడం ఇంటి శాంతిని భంగం చేసి అశాంతిని తీసుకురావచ్చని భావిస్తారు. వినాశనాన్ని సూచించే ఏ అంశమైనా ఇంట్లో ఉంచడం కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతను దెబ్బతీస్తుందని, కలహాలకు దారితీస్తుందని వాస్తు నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మీ ఇంట్లో దైవభక్తిని పెంపొందించుకోవాలనుకుంటే శివుని ప్రశాంత రూపాలైన లింగం లేదా ధ్యానముద్రలో ఉన్న విగ్రహాలను ఎంచుకోండి. ఇవి ఇంట్లో ప్రశాంతమైన, సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. శివతాండవం నృత్య రూపకమైనప్పటికీ ఇంటి లోపల దాని వినాశనకారక రూపాన్ని ఉంచడం మంచిది కాదని నిపుణుల అభిప్రాయం. సానుకూలత, శాంతిని కోరుకునేవారు దీనిని తప్పనిసరిగా గమనించాలి. అలాగే టైటానిక్ వంటి మునిగిపోతున్న ఓడల చిత్రాలు లేదా ఏదైనా విధ్వంసం, నష్టాన్ని సూచించే దృశ్యాలు ఇంట్లో ఉంచడం చాలా ప్రమాదకరం. ఇలాంటి చిత్రాలు తెలియకుండానే మనసులో నిరాశ, భయాందోళనలు, ప్రతికూల ఆలోచనలు రేకెత్తిస్తాయి. మునిగిపోతున్న ఓడ సంపద తరలిపోతున్నట్లు, అవకాశాలు చేజారిపోతున్నట్లు సూచిస్తుంది. ఇది మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది, నిరాశను పెంచుతుంది మరియు ఇంట్లో ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. మీ దృష్టి ఎప్పుడూ అభివృద్ధి, శ్రేయస్సు వైపు ఉండాలి. అందుకే ఆర్థిక శ్రేయస్సు, మానసిక ప్రశాంతత కావాలంటే పారుతున్న నది, సుందరమైన జలపాతాలు లేదా ప్రశాంత సముద్ర దృశ్యాలు వంటి సానుకూల, అభివృద్ధిని సూచించే చిత్రాలను ఎంచుకోండి. ఇవి సంపద ప్రవాహాన్ని, జీవితంలో పురోగతిని సూచిస్తాయి. మీ ఇంట్లో సానుకూల శక్తిని నింపడానికి అందమైన ప్రకృతి దృశ్యాలను, అభివృద్ధిని సూచించే చిత్రాలను ఎంచుకోవడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. ఇలాంటి చిత్రాలు మీ జీవితానికి ఒక కొత్త ఆశను, ఉత్సాహాన్ని అందిస్తాయి. ఇక సమాధులు, దర్గాల ఫోటోలు లేదా వాటిని పోలిన చిత్రాలు ఇంట్లో ఉంచడం శుభకరం కాదని వాస్తు నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఇవి మరణానికి, అంతిమ ప్రశాంతతకు చిహ్నాలు. ఇంట్లో ఈ చిత్రాలు ఉండడం వల్ల ఇంటి శుభశక్తి క్షీణించి ప్రతికూల వాతావరణం ఏర్పడవచ్చని వారి అభిప్రాయం. ఇవి మానసిక ప్రశాంతతను దెబ్బతీసి ఇంట్లో నిరాశను నింపే అవకాశం ఉంది. తరచుగా ఈ చిత్రాలను చూడటం వల్ల జీవితంపై ప్రతికూల దృక్పథం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా ఇలాంటి చిత్రాలు ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని భావిస్తారు. జీవశక్తిని, పురోగతిని, ఆనందాన్ని సూచించే చిత్రాలను ఇంట్లో ఉంచుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. మీ ఇంట్లో ఎప్పుడూ ఆశ, సానుకూలత నిండి ఉండాలంటే ఇలాంటి చిత్రాలను వెంటనే త్వరగా తొలగించడం ద్వారా ఇంట్లో శ్రేయస్సు వృద్ధి చెందుతుంది. బదులుగా జీవితాన్ని, పెరుగుదలను, సానుకూలతను సూచించే చిత్రాలను ఎంచుకోవడం వల్ల ఇంట్లో సంతోషం, ఆనందం నిండుతుంది. కుటుంబంలో ప్రశాంతత, సంతోషం ఉండాలంటే యుద్ధాలు, వేటలు, హింసను సూచించే ఏ రకమైన చిత్రాలు ఇంట్లో ఉండకూడదు. ఉదాహరణకు మహాభారత యుద్ధ దృశ్యాలు, ఏదైనా పోరాట దృశ్యాలు లేదా కోపంతో ఉన్న జంతువుల చిత్రాలు వంటివి గోడలపై వేలాడదీయడం వల్ల ఇంట్లో కలహాలు, భేదాభిప్రాయాలు, ఉద్రిక్తతలు పెరిగే ప్రమాదం ఉంది. ఇలాంటి చిత్రాలు ఇంట్లో సానుకూల శక్తిని దెబ్బతీసి అశాంతిని కలిగిస్తాయి. ఇవి కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని తగ్గిస్తాయి మరియు వారి మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. పిల్లల మనసుపై కూడా ఇవి ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. వారిలో దూకుడు స్వభావాన్ని పెంచవచ్చు. బదులుగా ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాలు, దేవుళ్ల చిత్రాలు, నవ్వుతున్న కుటుంబ సభ్యుల ఫోటోలు లేదా సానుకూల సందేశాన్నిచ్చే పెయింటింగ్లను ఎంచుకోవడం వల్ల ఇంట్లో సామరస్యం, ప్రేమ నెలకొంటాయి. ఇవి ఇంటిలోని వాతావరణాన్ని ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉంచుతాయి.
ఇంటి ప్రవేశద్వారం వద్ద ఉగ్రరూపంలో ఉన్న దేవుళ్ల విగ్రహాలను కూడా ఉంచడం మంచిది కాదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే అవి ఇంట్లోకి ప్రవేశించే సానుకూల శక్తిని అడ్డుకుంటాయి. చివరగా మీ ఇంటికి సానుకూల శక్తిని ఆహ్వానించడానికి కొన్ని ముఖ్యమైన చిట్కాలు పాటించాలి. ఇంటి గోడలకు లేత రంగులను ఎంచుకోండి. ఇవి ప్రశాంతతను, సానుకూలతను నింపుతాయి. తెలుపు, లేత నీలం, లేత ఆకుపచ్చ వంటి రంగులు ఇంటికి మంచివి. ఇంటి లోపల తాజా గాలి, సహజ వెలుతురు బాగా ప్రసరించేలా చూసుకోండి. కిటికీలు, తలుపులు తెరిచి ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవాహానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఉదయం పూట సూర్యరశ్మి ఇంట్లోకి ప్రవేశించేలా చూసుకోవాలి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా, చిందరవందరగా లేకుండా ఉంచుకోండి. ఇంట్లో పేరుకుపోయిన అనవసర వస్తువులు, పాత సామాన్లు ప్రతికూల శక్తిని సృష్టిస్తాయి. వీటిని ఎప్పటికప్పుడు తొలగించాలి. నవ్వుతున్న బుద్ధ విగ్రహాలు, ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాలు, పచ్చని మొక్కలు, ముళ్ళు లేనివి మరియు మీ ఆనందకరమైన కుటుంబ ఫోటోలను ఇంట్లో ఉంచండి. అలాగే పగిలిన వస్తువులు, పాడుబడిన గడియారాలు లేదా పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను ఇంట్లో ఉంచకుండా వెంటనే తొలగించండి. ఇవి ఇంటి శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి మరియు దురదృష్టాన్ని తీసుకురావచ్చని నమ్ముతారు. నిపుణులు సూచించిన ఈ సాధారణ మార్పులు మీ జీవితంలో అద్భుతమైన సానుకూల ఫలితాలను తీసుకురాగలవు. మీ ఇంటిలో శాంతికి, ఆనందానికి వ్యతిరేకంగా పనిచేసే ఏదైనా వస్తువును తొలగించటం ద్వారా కుటుంబ సభ్యుల ఆరోగ్యం, సంబంధాలు, ధనం అన్నీ మెరుగయ్యే అవకాశం ఉంటుంది. మీ ఇల్లు మీ ఆనందానికి మూలం కావాలి, ప్రతికూలతకు కాదు. ఈ సూచనలను పాటించి మీ ఇంటిని సానుకూల శక్తికి ఆలయంగా మార్చుకోండి మరియు మీ జీవితంలో శ్రేయస్సును ఆహ్వానించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.